చల్లని తల్లి గంట ఊరు గంగమ్మ, మా ఊరి వెలుగువమ్మ, చల్లంగా చూసేటి చల్లని తల్లివమ్మ గంటా ఊరు గంగమ్మ, గలగల గలగా ఊరు గంగమ్మ, లమనేల గడ్డ పైన మా గుండెల గర్దవమ్మ గంటా ఊరు గంగమ్మ, గంటా ఊరు గంగమ్మ, గలగల గలగా ఊరు గంగమ్మ, కంటి పాపల మమ్మల్ని కాపాడే రక్షితమ్మ గంటా ఊరు గంగమ్మ. మట్టి వాసనే నిండె వేళ మండపమంతా మోగే జాజులు, జాజి మల్లె తలపుల జోల.
మా ఎవరు మా ఐదో నెంబర్ బస్సు దిగుతా ఉండేది? స్టార్ట్ చేస్తాను, స్టార్ట్ చేసి బండి బయట ఎత్తాం, హైవే లేకుతారు.
నీళ్ళు నీళ్ళు ఎత్తుకోమంటే బాటిల్.
ఇప్పుడు బయలుదేరడం
ఫోటో పంపిస్తున్నారా?
మా నర్నపల్లి మిగతా వాళ్ళు ఏ ఊరు మా?
ఫోటోలు పంపిస్తున్నావనా?
పదహారు మంది.
ఇక్కడే
మీ మీ ఊర్లు కాడ నిర్నపల్లి కాడ ఊర్లు కాడ ఎవరన్నా వదిలేయమని చెప్పండి. డ్రైవర్కి నేను చెప్తాను, వాళ్ళ వాళ్ళ ఊర్లు కాడ నిర్నపల్లి అంటే నిర్నపల్లి, పలమనేరు అంటే పలమనేరు. బస్సు అయితే గంట ఊర్లో లోపల కాడ అన్నీ హైవేలోనే నిర్నపల్లి వదిలేయమంటాను, దిగేయండి. ఎవరైనా మా అందరూ వచ్చేసినారు, మా దగ్గర పక్కన ఉన్నారు ఎవరైనా
మన ఊర్లో
పని చేసుకోమా, గాలి వస్తుంది. అవునా, సరే సరే సరే, కూర్చోండి మా, కూర్చోండి కూర్చోండి. మా అందరికీ దర్శనాలు గిర్శనాలు బాగా అయిందమ్మా. ఏమో తెలిసే తెలియకుండా ఏమన్నా మాట్లాడింటే క్షమించండి అమ్మా.
మీరే మమ్మల్ని క్షమించాలి.
ఏమన్నా
నా బాగా హ్యాపీగా ఉన్నాం, ఏం లేదు.
మీరే మమ్మల్ని క్షమించాలి.
ఆ, మీరే మమ్మల్ని క్షమించాలా?
ఏమన్నా తెలిసో తెలియకుండా మేము పొరపాటు చేసింటే
ఆ,
ఆరు వందల మందిని మోసుకొని నేను ఒకరు ఇచ్చేసినప్పుడు ఏమన్నా తప్పుగా మాట్లాడింటే
మీరు మమ్మల్ని క్షమించండి, పెద్ద మనసు చేసుకొని.
ఏమీ లేదు, ఏమీ లేదన్నా అట్లా.
అందరూ క్షమించండి తల్లి.
అన్ని గుళ్ళు దర్శనాలు చేసుకొచ్చినాము మీ దయ వల్ల.
ఏం బాధ పెట్టలేదు.
పదహైదేళ్ళు ఇరవై ఏళ్ళు కూడా చూసింది లేదు.
భద్రంగా వాళ్ళ ఊరికి పోండి, వాళ్ళ వాళ్ళ ఇండ్ల కాడికి పోయి ప్రశాంతంగా ఉండండి.
చూసిండలేదు, ఇప్పుడు చూసినాము.
డ్రైవర్కి చెప్తా వదిలేయమనేసి. దర్శనాలంతా అన్ని గుళ్ళ దర్శనాలు బాగా అయిందా?
అన్నీ అయిందిలే.
అన్ని బాగా అయింది నా, thanks నా.
Thanks నాప్ప.
అందరూ హ్యాపీనా?
శక్తిని పరాశక్తి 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 పరాశక్తి.
ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి.
చప్పట్ల సాల గట్టిగా తట్టల
పరాశక్తి, పరాశక్తి, పరాశక్తి.
గట్టిగా గట్టిగా. Happy journey. జై జై. ఓం శక్తి పరాశక్తి పరాశక్తి ఓం శక్తి. మీరు మాట్లాడండి.
సరే రండి, మీరు ఎక్కేయండి రండి. మా దర్శనాలు అంతా బాగా అయిందా? మా దర్శనాలు బాగా అయిందా లేదమ్మా? మా తెలిసే తెలియకుండా మేమేమన్నా మాట్లాడింటే క్షమించండి. ఏమంటే ఆరు వందల మంది ఆరు వందల మందికి నేను ఒకడే ఏగుతున్నాను కాబట్టి ఏమో తెలిసో తెలియకుండా ఏమన్నా మాట్లాడింటే క్షమించేయండి. దర్శనాలు దర్శనాలు బాగా అయిందా? సరే తల్లి, భద్రంగా ఊరు పోయి చేరిపోండి.
నువ్వు కాబట్టి
ఇప్పుడు మిమ్మల్ని బంగ్లా స్కూల్ కాడ వదలమంటే బంగ్లా స్కూల్ కాడ వదులుతారు. గంటావరం మెయిన్ రోడ్లో వదలమంటే వదులుతారు. ఊరు లోపల బస్సు పోదు. మెయిన్ రోడ్ మీరు యాడ చెప్తారో ఆడ వదిలేస్తారు. దిగేసి వాళ్ళు వాళ్ళ ఇండ్లకు పోయి చేరిపోండి తల్లి.
జంటగా నర్తించే మా మనసులు, భక్తుల కోర్కెలు తీర్చే కలపవల్లివి నీవమ్మా, మా ఇలవేల్పు గంగమ్మ, మా గూటికే గుబాళించే పదమమ్మ. కట్టావురు గంగమ్మ, కట్టావురు గంగమ్మ, అమ్మ నేరు గడ్డ పైన మా ఉడితే రైలమ్మ కట్టావురు గంగమ్మ, మా కట్టావురు గంగమ్మ, గలగల గలనావురు గంగమ్మ, కంటి పాపల మంబైల కామాది రక్షితమ్మ కట్టావురు గంగమ్మ.
మా దర్శనాలు అంతా బాగా అయిందా?
బాగైందినా?
గట్టిగా చెప్పండి.
బాగైంది.
సరే మా అందరూ భద్రంగా పోయి ఇల్లు చేరిపోండి. వాళ్ళ వాళ్ళ ఊర్లు కాడ ఏడైనా బయట వాళ్ళు ఎవరైనా ఉన్నారా? పలమనేరు వాళ్ళు మొత్తము
అంతా పలుకున్నారు.
పొలం
పలమనేరా?
మేడం ఏ ఊరు? తిరుపతి బస్సు
గంట టౌన్లో దిగిచ్చా.
టౌన్లో మీరు దిగేసి మీరు ఇంటికి పోవచ్చు.
మళ్ళీ ఆడికి రావాలి కదా స్వామి.
ఏడయ్యండి
మాల తీయాలంటే స్వామి, మాల తీయాలంటే
మళ్ళా మేమేం గుడికి రానవసరం లేదు కదా స్వామి.
మీ ఇష్టం, మీరు ఈడొచ్చి తీసుకునే మరైతే రేపు తెల్లారుతారండి.
ఆడికి
లేదు మీ ఊర్లో కాడ ఏమన్నా గుడి కాడ తీసుకుంటేనే తీసుకోవచ్చు ఏమి.
బాగా దర్శనం చేసుకున్నావు, బాగా చూసుకున్నారు.
సరే అమ్మా, మంచిదమ్మా. మేము ఏమన్నా తెలిసే తెలుగునా మాట్లాడింటే క్షమించేయండి.
చాలా thanks స్వామి. అయ్యో లేదు స్వామి,
ఏమంటే ఏమంటే ఆరు వందల మంది, ఈ ఆరు వందల మంది నేను ఒకడే ఏగుతా ఉన్నాను కాబట్టి నేను అన్నీ నేను ఒకడే చూసుకోవాలి కాబట్టి అంద అందరి పైన బాధ్యతలు తీసుకోవాలి కాబట్టి అందరినీ ఒకే సరాసంగా చూస్తేనే నేను బయట పోయేదానికి అవుతుంది. లేదంటే ఇంత పెద్ద ప్రోగ్రామ్ మా వల్ల చేసేదానికి కూడా అయ్యి ఉండదు.
అయ్యింది స్వామి.
అందరూ మంచిగా ఇంటికి పోయి
అంత శిష్టుగా ఉంది కాబట్టి ఇంత ఇది దర్శనాలు బాగా అయినాయి, లేదంటే
అందరూ మంచిగా పోయి చేరండి. మేము ఏమైనా ఇబ్బంది పెట్టింటే క్షమించేయండి.
అయ్యో వద్దు స్వామి, చాలా thanks స్వామి.
సంతోషంగా పోయి చేరిపోయింది, మేమేమి ఇబ్బంది పెట్టలేదు, సంతోషంగా వచ్చినారు. అందరూ సాయరించి వచ్చుకున్న వచ్చినారు కాబట్టి భద్రంగా వచ్చింది. మీరు అందరూ భద్రంగా వచ్చి చేరి మాకు చాలా సంతోషం అయిపోయింది.
చాలా thanks స్వామి.
మాకు ఇక్కడ వచ్చి మీరు అందరూ బస్సు ఎక్కాలనేసి మా కోరిక. ఏడన్నా ఒక మనిషి మిస్ అయితే కూడా మాకు చెడ్డ పేరు వస్తుంది కాబట్టి అంత రిస్క్ సరే స్వామి,
Thanks స్వామి.
బస్
భద్రంగా పోయి
బాగా ఉన్నారు స్వామి, బాగా.
ఓకే,
విలేకరు అన్న ఏ విలేకరు అన్నకు ఒకసారి thanks కొట్టండి రా.
అందరూ హ్యాపీనా? అయ్యా
అందుకే ఆయనకే చెప్తాడు.
స్వామి స్వామి డ్రైవర్లు వచ్చిండారు అంతా బయట వాళ్ళు.
ఓ
మీ వల్ల అయిన సాయం మీ వల్ల చేసి ఎక్కేయండి, పర్వాలేదు, మీ వల్ల అయింది మీరు చేయండి.
ఏం మేడం హ్యాపీనా?
ఓయ్ నీకోసం
ఒక విజిల్ వేసుకోండి. మురుగన్ చెప్పండి అమ్మా చాలు.
నీకు కూడా
ఉండు ఒక్క నిమిషం.
హ్యాపీ అందరూ హ్యాపీ హ్యాపీగా ఉండాం. హ్యాపీ జర్నీ, అందరూ హ్యాపీగా.
మీరు అందరూ మొత్తం ఊరంతా వాళ్ళే కదా. దర్శనాలు అంతా బాగా అయిందా? అన్ని గుళ్ళో దర్శనాలు. సరే అమ్మా, నేనేమో తప్పుగా మాట్లాడితే క్షమించాలమ్మా. సరేనా? ఏమంటే ఆరు వందల మంది ఉన్నారు, ఆరు వందల మందితో నేను ఒకరే ఉండాలి కాబట్టి అందరినీ ఒకే సరి సమంగా చూడాలా.
మేము అర్థం చేసుకుంటాంలే స్వామి.
నేను స్టార్టింగ్ చెప్పిన నా బిడ్డ లేదు, మా భార్య లేదు, అందరినీ ఒకే సరి సమంగా అనేసి అందరినీ మిమ్మల్ని ఎట్లా చేయనామో వాళ్ళని కూడా అట్లే చూసుకొని వస్తానమ్మో. భద్రంగా పోయి చేరిపోండి. భోజనాలు గీజనాలు ఏమన్నా ఆపమంటే డ్రైవర్ చెప్తాడు, డ్రైవర్కి చెప్పండి ఆపుతారు. తినేసి మీ ఊరు కాడ దించమంటాను, మీ ఊరు కాడే దిగి దిగిపోండి. నక్కపల్లి కాడే వదులుతాను. మాలు ఎవరైనా తీయాలంటే రేపు తెల్లారి గంట ఊరికి వచ్చి తీసుకోవచ్చు. లేదంటే మీ ఇంట్లో చిన్నపిల్లలు ఎవరి దగ్గర ఉంటే వాళ్ళ దగ్గర తీసుకోండి, లేదంటే గుళ్ళో తీసుకోండి. వినాయకుని గుడి ఉంది కదా, వినాయకుని గుళ్ళు కూడా తీసుకోండి. తీస్తే వినాయకుని గుళ్ళు తీయండి, లేదంటే ఇంటి లోపల అయితే పిల్లోళ్ళు, లేదంటే ఈ గంట ఊర్లో వచ్చి వంశవతి గుడి దగ్గర తీసుకోండి. రేపు తెల్లారుతా అందరూ భద్రంగా పోండి. ఏడన్నా టీ కాఫీ భోజనానికి ఆపమంటే ఆపుతారు, సరేనా? అందరూ ఇల్లు పోయి చేరిపోండి.
మీకు చాలా thanks స్వామి. మీకు చాలా thanks స్వామి, ఇంత మంచిగా మమ్మల్ని పిలుచుకొని.
ఈడ నిలబడుకోండి,
లేదు స్వామి, ఇట్లా నిలిస్తే అందరూ పడతారు అందరికి కొంచెం.
ఈడ నిలబడుకోండి.
అందరికి చాలా హ్యాపీ అని చెప్పండి. చాలా చాలా హ్యాపీ, thanks.
వచ్చే సంవత్సరం కూడా మమ్మల్ని ఇలాగే పిలుచుకు, మేము కూడా ఏమన్నా తెలుసో తెలియకుండా మిమ్మల్ని ఏమన్నా బాధ పెట్టింటే క్షమించండి.
మీరేం తప్పు చేయలేదు, అందరికీ జరిగేది జరిగేది అందరికీ ఏం చేస్తాం.
సరే స్వామి.
సరే మా భద్రం.
అట్లా అట్లా చేస్తే కాలేదంటే.
అయిందా?
బాగైంది స్వామి, అన్ని బాగా అయిందా?
అన్ని గుళ్ళ దర్శనాలు బాగా అయిందా? సరే అమ్మా, మేము ఏమో తెలిసే తెలుగులో మాట్లాడింటే క్షమించేయాలి తల్లి.
అయ్యో అట్లంతా ఏం లేదు స్వామి, అది ఎవరైనా మామూలే.
అట్లంతా ఏం లేదునా, అట్లంతా ఏమీ లేదు.
అట్లంతా ఏం లేదు.
ఆరు వందల మందిని ఒకటే చూసుకొని రావాలంటే అందరూ అదే సరిసమంగా చూసుకొని వచ్చినాము.
నలుగురు వస్తేనే పట్టే కాదు. బైక్ తో వచ్చిండాము, అవంతా ఏం లేదు.
అవునా,
ఏమన్నా తెలుసో తెలియకుండా మాట్లాడితే క్షమించేయండి.
అట్లంతా ఏం లేదు నాన్న.
అట్లంతా స్వామి, నలుగురు వస్తేనే కాదు, నువ్వు ఇంత మందిని సంభాలించినావంటే గంగమ్మ తల్లి చల్లగా పెట్టాలని.
మీకు చెప్పిన టూర్లు మీకు చెప్పిన టూర్లు అన్నీ చూపించేసినాము.
ఇప్పుడు అమ్మ తప్పు చేసిన బిడ్డ ఇట్లా మీరు ఇంతమందిని సమాలించుకొని మమ్మల్ని అంతా దర్శనం అన్ని చెప్పిన గుళ్ళు చూపించుకొని దర్శనం చేసుకొచ్చినారు. మాకు అదే చాలా సంతోషము, బాగుంది మాకు సంతోషంగా.
ఆ గంగమ్మ దయ లేకుండా, మీ దయ లేకుంటే మేము ఇంత దూరం వచ్చి మేము లక్షణంగా ఇంటికి పోయేదానికి.
మా అందరూ భద్రంగా వెళ్ళిపోండి. గంట ఊర్లో బయట ఊరు బయట బస్సు ఆపుతారు. దిగే వాళ్ళు మొత్తం బయట దిగేయండి. బయట నుంచి వెళ్ళిపోవచ్చు వాళ్ళ వాళ్ళు ఇంట్లోకి. అంత పాతగా మాల వేసుకునే వాళ్ళకి అందరికీ తెలుసు కాబట్టి మాల ఏడ తీయాలో ఏమనేసి చూసుకునేయండి. మళ్ళీ డ్రైవర్లు మిమ్మల్ని బయట వాళ్ళు మిమ్మల్ని నమ్ము
నిత్య పూజల నలుగురేలా తీర్థ దొర్లే గడప దాటి గోలుగోలగా జపమాల గుండెల్లోన తిరిగెనట్టి భక్తుల కొంగు బంగారం నీవమ్మ చెమ్మగ చెలిమి చల్లగా మాట పలమనేరు గడ్డకు శ్వాసవి నువ్వే మా ఊరి ఆత్మ తాత.
మూల బస్సు వచ్చి కుప్పం పైన పోతుంది. తోటగణం చూసి మీరు దిగేయాల, డ్రైవర్తో చెప్పేసి. డ్రైవర్కి తెలుదు, తోటగణం మీరు చూసి మీరు దిగేయాల, సరేనా? పలమనేరు వాళ్ళు పలమనేరు దిగేయండి. బంగారుపాలెం టౌన్లో ఆపుతారు, మీ ఇంట్లో కాడ ఆపరు. బంగారుపాలెంలో వదిలేస్తారు. బంగారుపాలెం నుంచి మీరు ఎట్లా పోవాలన్నా అట్లా వెళ్ళిపోండి. దర్శనాలు దర్శనాలు అందరికి బాగా అయిందా? దర్శనాలు అన్ని చెప్పిన గుడి ఎంత దర్శనాలు అయిందా మీకు? సరే మా అందరూ భద్రంగా పోయేసి భద్రంగా వాళ్ళ వాళ్ళ ఊరు చేరిపోండి. చేరిపోయేసి వాళ్ళ వాళ్ళ ఇష్టము, సరేనా? మళ్ళా గంగమ్మ గుడి దగ్గర రావాల్సిన అవసరం ఏం లేదు కాబట్టి మాలగల తీసేదంతా తీసేదంతా మీకు తెలుసు కాబట్టి ఈడే వచ్చి తీయాలనేసి ఏమి ఇది లేదు. అందరూ భద్రంగా పోయి చేయ చేరండి. డ్రైవర్ని హింసించద్దండి. పది కిలోమీటర్లు ఒకసారి బస్సు ఆపదు. భోజనాలకి అన్న ఆపమంటే ఆపుతారు, సరేనా? పది కిలోమీటర్ ఇరవై కిలోమీటర్ బస్సు ఆగదు. బస్సు ఇక్కడ ఎత్తేస్తే నాన్ స్టాప్గా పోతూ ఉంటుంది, ఏడ నిలబరు. వాళ్ళకి టయానికి బస్సు పోయి వాళ్ళు స్టాండ్లు చేరేయాల. పౌర్ణమి అమావాస్య ప్రోగ్రామ్ జరుగుతుంది.
ఆయన బాణన్న న్యూస్లో పాస్ అవుతుంది. తెలియని ఆయన నెంబర్ తీసుకొని సబ్స్క్రైబ్ చేసుకునేయండి. గ్రూప్ ఉంటుంది, గ్రూప్లో ఆయన యాడ్ చేసేస్తాడు. గ్రూప్లో ఉండి తెలిస్తే తెలుస్తుంది. అందరూ సహకరించుకొని అందరూ భద్రంగా పోయి డ్రైవర్ వెనక్కి చేరండి.
కంపల్సరీగా వస్తాం మేము పౌర్ణానికి, అమావాస్యకి, పూజకి మేము కంపల్సరీగా వస్తాం.
డ్రైవర్ బయట వాళ్ళు సరేనమ్మా. సాయము పదో ఇరవయో వాళ్ళు లేదంటే మనం భద్రంగా పోయి చేరము, వాళ్ళు లేదంటే భద్రంగా పోయి చేరము. దా ఆయన చెప్పినాము, ఆయన వసూలు చేస్తాడు. మిగిలింది పది అయితే పది, ఇరవై అయితే ఇరవై, మీ మనసు తృప్తిగా ఆయన దగ్గర ఇస్తే డ్రైవర్కి ఇచ్చేస్తాడు.
యాభై అయితే యాభై, నూరు అయితే నూరు, వాళ్ళ శక్తి అనుసారం ఇచ్చేయాల. Thank you.
సరే మా భద్రమ్మ, భోజనానికైనా ఆపమంటే ఆపుతారు.
సరే సరే, జై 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 మురుగన్నకి జై.
తిరుపతి గంగమ్మ తల్లికి, తిరుపతి గంగమ్మ తల్లికి, గంటా ఊరు బీసీ కాలనీకి.
అన్ని గుళ్ళు దర్శనమైందా మీకు?
అయింది, బాగా చూసినాం,
మేము న్యూస్లు చెప్పిన గుళ్ళన్నీ చూపించాయనమ్మా.
చూపించినారు.
సరే అమ్మా తల్లి. డ్రైవర్లో మనం నమ్ముకొని వచ్చిండారు.
ரெண்டு வயசு ஆச்சு, நான் தமிழ்ல சொல்றேன். நாற்பத்தி ரெண்டு வயசு ஆச்சு. நான் இது வரைக்கும் இந்த கோயிலுங்கெல்லாம் பார்க்கல. உங்க புண்ணியமான நான் எல்லா கோயிலும் நிம்மதியா பார்த்துன்னு வந்தேன்.
ரொம்ப సంతోషమ్మా.
ஏன்னா தெலுங்குல எனக்கு சரியா வரமாட்டேங்குது, அதனால நான் தமிழ்ல சொல்லிட்டா நல்லா இருக்கும்னு தமிழ்ல சொல்றேன்.
మా నువ్వు ఏడ దిగల్లా?
దొంగలి శంఖం మోగుతుంటే గుబురుగేలే రోమాలు. గమ్మ గంగమ్మ గంగ గంగమ్మ గంగ గంగమ్మ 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 ఒక్క నామమే చలమ్మ. కంట ఊరు చెంతన నిలిచి కంటి మీద కునుకులేక కంటి పాపలా మమ్మేలే రేయింబగళ్ళు ఈ వెక్క. కంటా ఊరు గంగమ్మ గలగల వేలలుగుల గంగమ్మ నేల కుండ పైన మోగుదరగయ్యమమ్మ కంటా ఊరు గంగమ్మ కంటా ఊరు గంగమ్మ గలగల వేలలుగుల గంగమ్మ కంటి పాపలా మేలకు వాడే రక్షితమ్మ కంటా ఊరు గంగమ్మ.
అందరికీ నమస్కారం. శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానం బీసీ కాలనీ గంటావూరు నుంచి ఇరవై ఆరో తేదీ మూడున్నరకు బయలుదేరినాము. ఫస్ట్ దర్శనం మేల్మరువత్తూరు దర్శనం చేపించుకున్నాము. రెండో దర్శనం చిదంబరము, మూడో దర్శనము రామేశ్వరం, నాలుగో దర్శనము కన్యాకుమారి పోయినాము. ఐదో దర్శనం ఈరోజు ముప్పై తేదీ ఈరోజు ఉదయం నాలుగు గంటలకు పిలుచుకొచ్చి ఐదు వందల మందిని ఐదు వందల అరవై ఐదు మందిని పళనిలో వదిలేసినాము. ఇంకా పళని పోయినారు అందరూ. అందరూ దర్శనం చేసుకొని వచ్చేస్తే ఇంకా పళని నుంచి బయలుదేరుతాము. ఈ వచ్చిండే భక్తులు అందరూ మాకు ప్రతి ఒక్కరు చిన్న పిల్లోళ్ళు కానించి పెద్దోళ్ళు కానించి ప్రతి ఒక్కరు మాకు మంచి రకంగా సహకరించుకొని ఒక కుటుంబంలో ఒక మనిషిలాగా మాకు ఎటువంటి ఇబ్బంది చేయకుండా వాళ్ళని భద్రంగా మాకు ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా మాతో పాటు భద్రంగా వాళ్ళు వచ్చినారు. మేము ఏం చెప్పినామో దాని తరపున వాళ్ళు అన్నీ సర్దుకొని పోయినారు. వాళ్ళకి మా ఆలయ తరపున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాము. మాకు ఎంతో సహకరించుకొని ఒక ఫ్యామిలీలో ఒక మనిషిలాగా వాళ్ళు మాకు ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా మాతో ఉండిన దానికి వాళ్ళు మా తల్లిలాగా, మా అమ్మలాగా, మా అక్కా చెల్లిలాగా మేము భావించుకొని ఒక కుటుంబంలాగా పిలుచుకొని వచ్చినాము. భద్రంగా పిలుచుకొచ్చినాము. వాళ్ళని భద్రంగా పిలుచుకొని పోయి అలా వాళ్ళు ఇల్లు చేరాల్సిన బాధ్యత మాది ఉండింది కాబట్టి వాళ్ళతో పాటు ప్రతి ఒక్కరిది అందరి వాళ్ళ ప్రాబ్లం ఏముంది కనుక్కొని భద్రంగా పిలుచుకొచ్చేసినాము. అందరూ పళని వచ్చి చేరిపోయినారు. ఈరోజు నైటు అందరికీ అందరూ వాళ్ళ వాళ్ళ ఇంట్లో వదిలేస్తాము. సహకరించిన వాళ్ళు భక్తులకి పెద్దోళ్ళకి అందరికీ మా ఆలయ తరపున ధన్యవాదం తెలుసుకుంటున్నాము. మా తరపున భక్తులు వచ్చిండే ఓం శక్తి భక్తులకి మా వల్ల ఏమైనా ఇబ్బంది అయితే మా మేము సారీ అడుగుతున్నాము. మా వల్ల ఏమైనా ఇబ్బంది పెట్టింటే మమ్మల్ని క్షమించండి. ఏమంటే ఇంతమందిని ఒక మనిషి మెయింటైన్ చేయాలంటే కష్టము. మెయింటైన్ చేసి మెయింటైన్ చేసి నేను అందరినీ ఒకే సరి సమంగా పిలుచుకొని రావాల్సిన బాధ్యత నాది ఉంది కాబట్టి మేము ఏమైనా తప్పు చేసింటే మమ్మల్ని క్షమించండి. ఓం శక్తి.